వావ్, వచ్చి మీరు అందరూ ఇక్కడ కూర్చుంటే బాగుంటుందన్న. నరసింహన్న, మా పిల్లడికి నీ మార్చేసి ఇస్తే మాటలు స్టార్ట్ చేస్తాడు మా పిల్లడు. షాహిద్ అన్న దగ్గర మార్చేసి ఇప్పించుకో. Out ball మళ్ళీ. Oh shit, very good. Okay, రసవత్తరంగా సాగుతుంది మ్యాచ్.
జర్నలిస్టులు ఆనందపడడం జరిగింది. మరి ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే మోహన్ నాగేశ్వరరెడ్డి గారు వచ్చి ఈ విధంగా సంతోషానికి.
పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇది చాలా ఆహ్లాదకరంగా చాలా మంచి వాతావరణంలో ఆ, ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం. ఈ ఫ్రెండ్లీ సంబంధించినటువంటి రిపోర్టర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా స్పోర్ట్స్ సంబంధించిన యాక్టివిటీస్ ఏదైతే ఎక్కువగా చేయగలుగుతామో అప్పుడు mentally and physically and spiritually హెల్తీగా ఉండేటువంటి కార్యక్రమం అనేటువంటిది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి మన గౌరవ శాసనసభ్యులు ఆదేశానుసారం మనము ఈ కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకెళ్తున్నాం. మీ అందరికీ తెలుసు, నీలకంఠేశ్వర స్వామి జాతర అనేటటువంటిది చాలా బ్రహ్మాండమైనటువంటి ఆ, కల్పనతో ఒక విశ్వాసముతో చేసినటువంటి యాక్టివిటీ. ఇక్కడ ఇలా- ఇలాంటి యాక్టివిటీస్ ప్రతి సంవత్సరం మీరు అందరూ చూస్తున్నారు. మనమంతా హెల్తీగా ఉండాలంటే ఇక్కడ రిపోర్టర్స్ అనేటువంటి వాళ్ళు ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానంగా ఒక చేసేటువంటి బృహత్తరమైన కార్యక్రమంలో, మంచి కార్యక్రమంలో మీ అందరికీ తెలుసు, కోవిడ్ అటువంటి ఆ, మం- మ- విపరీతమైనటువంటి డిసీజ్ స్ప్రెడ్ అయినప్పుడు కూడా మీరందరూ కూడా ఎటువంటి భయము లేకుండా చాలా మంది ధనవంతులు వీళ్ళందరూ కూడా ఊరు పా- పారిపోయినటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. కానీ అలాంటి కాకుండా ఈ జర్నలిస్టులు అనేటువంటి వాళ్ళు ఖచ్చితంగా ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానంగా ఉండి ఆ, వార్తలు సేకరించి ఎక్కడ ఏం జరుగుతున్నటువంటి విషయాలు తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ జర్నలిస్ట్ గురించి మాట్లాడేది కాదు, కానీ ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మనమంతా హెల్తీగా ఉండాలంటే ఏం చేయాలి? డైలీ యాక్టివిటీస్ ఖచ్చితంగా minimum one hour physical exercise చేస్తూ మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మన కుటుంబాన్ని అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్లాలనేటువంటి సంకల్పంతో ముందుకెళ్తున్నాం. ఆ కార్యక్రమంలోనూ భాగంగా మన గౌరవ శాసనసభ్యులు గారి ఆదేశాల ప్రకారం ఇక్కడ నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో మున్సిపాలిటీ డెవలప్ అయితే గౌరవ శాసనసభ్యుల ఆదేశాల ప్రకారం దాదాపు మూడు కిలోమీటర్ల ప్రకారం సెంట్రల్ లైటింగ్ వేయడం జరిగింది బ్రహ్మాండమైనటువంటి వాతావరణంలో. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, వైడనింగ్ చేయాలని చెప్పి గౌరవ శాసనసభ్యులు ఆదేశిస్తే విత్ ఇన్ వన్ మంత్లోనే బృహత్తర కార్యక్రమం ఏర్పాటు చేసి శ్రీనివాస్ సర్కిల్లో మనం వైడనింగ్ ఏర్పాటు చేసి సెంట్రల్ లైటింగ్ ఇస్తూ దానికి మళ్ళీ రేడియం లైట్స్ కూడా చుట్టడం జరిగింది. ఎక్కడైనా సరే ఇంకా ఇంకా లేవని లేదు, ఇంకా చేసే కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఈ కార్యక్రమాల్లో ఇంకా ముందుకెళ్తాం గౌరవ శాసనసభ్యుల ఆదేశాల ప్రకారం. అదేవిధంగా మీ అందరి సహకారంతో ఇంకా ముందుకు తీసుకెళ్లి నెంబర్ వన్ స్థానంలో మన ఎమ్మిగనూరు మున్సిపాలిటీని ఉంచుతామని చెప్పేసి తెలియజేస్తూ మీరందరూ ఆయుర ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనసా వాచ కర్మేణ కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానంగా పిలిచేందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
నీలకంఠేశ్వర స్వామి జాతరని పురస్కరించుకొని ఎంతో వైభవోపేతంగా జరిగేటువంటి మన జాతర ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఎమ్మిగనూరులో జర్నలిస్టులందరూ కూడా మీరు కూడా స్ట్రెస్ను పక్కన పెట్టి, ఇప్పుడే వేదిక మీద మాట్లాడిన వాళ్ళందరూ ఆరోగ్యపరంగా చెప్పిన మాటలు స్ట్రెస్ను పక్కన పెట్టి క్రీడల్లో పాల్గొని, ముఖ్యంగా ఈరోజు టెన్నిస్ బాల్ తోటి వాలీబాల్, టెన్నిస్ బాల్ తోటి వాలీబాల్. ఎందుకంటున్నానంటే ఈ మాట అంత ఈజీ కాదు ఆ గేమ్ ఆడడం అక్కడ. నేను ఇప్పుడు రాగానే అదే చెప్పాను, మా మా సిఏ గారు ఇద్దరు, మా కమిషనర్ గారు మాట్లాడుతూ ఉంటే, బాల్ పెద్దగా ఉంటే బ్రహ్మాండంగా ఆడవచ్చు, బాల్ చిన్నగా అయ్యే కొద్దీ చాలా కాన్సన్ట్రేషన్ కావాలా, చాలా నైపుణ్యం కావాలా, చాలా గురి కావాలా. ఆ కోర్టులో ఉన్న వాళ్ళందరూ ద్రోణాచార్యులు అని చెప్పాను. అంత సామాన్యంగా ఆడరు, అందరూ బ్రహ్మాండంగా ఆడుతున్నారు వాళ్ళు. గురి చూసి కొడుతున్నారు, గురి చూసి వేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి వేదిక మీద ఉన్నటువంటి ఏపీడబ్ల్యూజే అధ్యక్షులు శ్రీనివాసులు గారు, ఏపీజేఎఫ్ అధ్యక్షులు ఫరూక్ గారు, అదే రకంగా ఏపీ డబ్ల్యూజేఎఫ్కే షబీర్ గారు, అదే రకంగా జేఏపీ అధ్యక్షులు రజాక్ గారు, సిఐ రూరల్ మధుసూదన్ గారు, సిఐ శ్రీనివాసులు గారు, ఎస్ఐ టౌన్ నాయక్ గారు, కమిషనర్ గారు గంగిరెడ్డి గారు, అదేవిధంగా ఈ వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులు, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, నా ముందున్నటువంటి పాత్రికేయ మిత్రులు, నా ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలు, నాయకులు అందరికీ కూడా పేరు పేరున ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. వ్యవస్థ గురించి మాట్లాడినప్పుడు వేదిక మీద ఉన్న పెద్దలందరూ చెప్పారు విషయం, ఎందుకంటే పాత్రికేయ రంగం అనేది ఎంతటి ముఖ్యమైన పాత్ర పోషిస్తుందో సరళమైన భాషలో చెప్పాలంటే సింపుల్గా ఒక నాలుగు ముక్కలు చెప్తాను మీకు. ఒక వ్యక్తి కానీ ఒక వ్యవస్థలో జరిగే పని కానీ విజయవంతం కావాలంటే మీ పాత్ర, పబ్లిసిటీ కావాలంటే మీ పాత్ర, అది మంచైనా చెడైనా దూసుకుని పోయే విధంగా ఒక వార్త ముందుకు పోవాలంటే అది మీ పాత్ర. అదే రకంగా వ్యవస్థలో ఏ ఒక్క వ్యక్తి యొక్క ఉన్నతికి కావచ్చు, అదే రకంగా రాజకీయ పరంగా కూడా ఉన్నటువంటి వ్యక్తులకు మీ యొక్క సహచర్యం కానీ, ఇప్పుడే పోలీసు రంగంతో ఉన్న సహచర్యం మా పోలీసు శాఖ వారు సిఐలు ఇద్దరు చెప్పారు ఎటువంటి పాత్ర మీరు పోషిస్తారని. నేను ఎమ్మిగనూరు నియోజకవర్గంలో అడుగు పెట్టకముందు రెండు వేల పదమూడులో నేను ఇక్కడ కాలు పెట్టినప్పుడు ఆ రోజు స్వర్గీయ కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు బ్రతికే ఉన్నారు. అప్పుడు వారితో పాటు మొట్టమొదటిగా మనందరం కలిసి మనందరం కలిసి ఒక బై ఎలక్షన్ కూడా చేశాం. నేను ఈ విషయాన్ని ఎందుకు గుర్తు చేస్తున్నా అంటే ఈ సందర్భంగా, ఎందుకంటే శ్రీనివాసులు మీరందరూ కూడా బాగా దగ్గరగా ఉండి అప్పుడు మా తండ్రి గారితో పాటు ఇక్కడున్న వారందరూ కూడా ఈరోజు కొంతమంది పిల్లలు ఉన్నారు, వారి తండ్రులు నా తండ్రి గారితో పాటు ఉన్నారు. ఆ రోజు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో పాత్రికేయ మిత్రులు, పాత్రికేయ రంగం అంటే ఒక ఆత్మీయ అభిమానంతో కూడుకున్నటువంటి వ్యవస్థ బ్రహ్మాండంగా. అంటే పాత్రికేయ మిత్రుల్ని బివి మోహన్ రెడ్డి కుటుంబ సభ్యుల్లాగా అనుకునేవాళ్ళం ఎప్పుడు కూడా, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా. కానీ నా తండ్రి గారు మరణించిన తర్వాత నేను ఆ రోజు ఒంటరినైపోయానని చెప్పి చాలా రకాలుగా ఇబ్బందులతో, చాలా రకాలుగా కష్టాలతో, చాలా రకాలుగా రకరకాలుగా రాజకీయ పరంగా కావచ్చు, అన్ని రకాలుగా ఇబ్బందులు పడే పరిస్థితి రెండు వేల పద్నాలుగులో కానీ, మొన్న జరిగినటువంటి ఎలక్షన్లు రెండు వేల ఇరవై నాలుగులో కానీ, ఎట్లాగైతే ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలు ఉన్నారో ప్రజలతో పాటు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు అభిమానులు ఉన్నారు. అదే రకంగా పాత్రికేయ మిత్రులు కూడా కనిపించకుండా కొంతమంది, కనిపించి కొంతమంది నా వెంటే ఉండి నన్ను కాపాడుకున్న దాంట్లో ప్రధాన పాత్రధారులు మీరందరూ అని చెప్తున్నా. ఈరోజు ఉంటాయి వ్యవస్థలు అన్నాక చెడు ఉంటుంది, మంచి ఉంటుంది. కొంతమంది మంచి చేస్తారు, కొంతమంది అటుపక్కుంటారు. పాత్రికేయ రంగంలో ఏదైతే ఉన్నటువంటి స్వేచ్ఛ ఈరోజు డెమోక్రసీలో భారతదేశంలో రాజ్యాంగంలో అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో స్వేచ్ఛ అనేది చాలా గొప్పది. పత్రికా స్వేచ్ఛ అనేది ఇంకా గొప్పది, ఎందుకంటే ఫోర్త్ ఎస్టేట్ ఇప్పుడే చెప్పారు మీరు. దాంట్లో నేను ఎమ్మిగనూరులో చాలా పాజిటివ్ యాటిట్యూడ్తో నేను ఫాలో అవుతుంటాను. ఎందుకంటే ఇక్కడ మీరు రాసేటువంటి ప్రతి మాట, విమర్శించేటువంటి ప్రతి అక్షరం నేను ఎప్పుడు చెడుగా తీసుకుంది నేను దాన్ని నేను గమనిస్తూ ఉంటాను. ఎందుకంటే పాత్రికేయ మిత్రులు రాస్తున్నానంటే కొంతమంది ఎవరి అజెండా ఏ అజెండా అనేది నేను చాలా గమనించుకొని నేను కూడా దాన్ని, ఎందుకంటే మా తండ్రి గారి దగ్గర నుంచి ఉన్న అలవాటుది, పత్రికకు పాత్రికేయ మిత్రులకు మేము ఎందుకంత గౌరవం ఇస్తామంటే మా కుటుంబం కానీ మేమందరం కూడా చేసేటువంటి ప్రతి క్రియ ప్రతి కార్యక్రమం కూడా చాలా నీతివంతమైన కూడుకున్నటువంటి ఈ పాత్రికేయ రంగంలో ఒకరో ఇద్దరో ముగ్గురో పొరపాట్లు చేసినా కూడా ఎట్లాగైతే రాజకీయ రంగంలో ఉంటారో అదే రకంగా ఏ రంగంలో ఉంటారో వాళ్ళందరినీ ఒకే ఘాటిన కట్టాల్సినటువంటి పరిస్థితి ఉండదు. నేను ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క పిలుపుకు రాత్రి షబ్బీర్ వచ్చి రాగానే వచ్చి చెప్పి రావాలి సార్ అనగానే ఖచ్చితంగా మిమ్మల్ని కలుసుకునేటువంటి ఒక మంచి అవకాశం, మీతో మాట్లాడడానికి అవకాశం. ఎందుకంటే చాలా రకాలుగా ఎప్పుడు మీరు అందరూ వచ్చిన ఇంటి దగ్గర నన్ను వచ్చి అడిగే సార్ మీరు టైం ఇయ్యరు సార్ మాకు, టైం ఇయ్యరు సార్ మాకు అని చెప్పి. టైం ఇవ్వకపోవడానికి కారణం ఏమంటే అక్కడ ఉన్నటువంటి మళ్ళా మీరు పెట్టిన బాధ్యత నా నెత్తి మీద ప్రజలు తిరగడం చేయడం.
ఈ ఎమ్మిగనూరు అభివృద్ధి గురించి ఒక్కసారి మాట్లాడినప్పుడు గతంలో గత ప్రభుత్వంలో నా పక్కనున్న కమిషనర్ గారు వారే ఉన్నారు. అప్పుడు జాతర జరిగింది, ఇప్పుడు జాతర జరుగుతోంది. ఇప్పుడు మారింది ఎవరంటే ఎమ్మెల్యే, ప్రభుత్వం పైన ముఖ్యమంత్రి ఒక వ్యక్తి మారాడు.